మంచిగా సువాసన కొరకు కొత్తిమీర కొంచెం కాస్త మళ్ళా పోనీలో పోస్ట్లో కొంచెం వేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసినాను. కొత్తిమీర వేసి కాస్త కలుపుకున్నాక ఉడుకుతుంది.
నానబెట్టుకున్న చింతపండు,
ఇప్పుడు మనం ఇప్పటి వరకు దీంట్లో రెసిపీ ఏంటంటే నానబెట్టుకున్న చింతపండు పులుసు. ఈ చింతపండు పులుసులో ఉన్నటువంటి చింతపండు అంతా తీసేయాలి. అక్కడక్కడ కూడా కొంచెం ఉంటుంది. ఈ చింతపండు తీసేసి పక్కన వేసుకోవాలి. ఎంత అంటే ఒక పెద్ద ఉల్లిగడ్డ సైజులో చింతపండు తీసుకోవాలి. దాదాపు చెటాకు తక్కువ, నలభై గ్రాములకు ఎక్కువ చింతపండు. ఒక ట్వంటీ థర్టీ గ్రామ్స్ చింతపండుని తీసుకొని మంచిగా ఒక అరగంట నానబెట్టుకొని ఆ చింతపండు పులుసుని దీంట్లో పోసేయాలి. మొత్తం పడుతుంది కదా. నాకైతే ఈ పరిమాణం సరిపోతుంది, ఇది మిగిలింది. చింతపండు పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కట్టదా కొంచెం మంట పెట్టుకుంటే బాగుంటుంది. సిమ్లో ఉంది కదా, కొంచెం ఉడుకు పట్టేంత వరకు కొంచెం మంట పెట్టుకుందాం. ఈయననే మా గౌరిశెట్టి శ్రీ మామ, హాయప్ మామ. ఇప్పుడు మనం ఏం చేయాలంటే తాలింపు వేయాలి.
తాలి
డైరెక్ట్ తాలింపు దీంట్లో వేయొద్దు. ఇలాంటి చిన్న కడాయి ఉంటుంది కదా, ఈ కడాయిలో తాలింపు వేయాలి. అప్పటి వరకు అది ఒక ఉడుకు పట్టాలి. కొంచెం హై ఫ్లేమ్లో పెడుతున్నాం. ఇప్పుడు మనకు తాలింపుకు కావలసినవి,
జీలకర్ర,
తాలింపు తాలింపుకు కావలసిన పదార్థాలు
ఆవాలు, జీలకర్ర,
ఆవా ఆవాలు, జీలకర్ర, అరుగుదలకు జీలకర్ర,
పచ్చిమిరపకాయలు రెండు
తర్వాత కొంచెం మినపప్పు వేసుకోవచ్చు. తర్వాత
రెండు పచ్చిమిరపకాయలు,
పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, మంచిగా కచ్చా పచ్చాగా దంచిన వెల్లిపాయలు, ఇక్కడ ఉండే వెల్లిపాయలు, కొత్తిమీర, ఇవన్నిటితోని పోనీ పెట్టుకోవాలి మనం. ఇప్పుడు మన కడాయిని దీని మీద పెట్టి స్టవ్ ఆన్ చేయాలి ఫస్ట్.
స్టవ్ ఆన్ చేసి కాస్త వేడెక్కిన తర్వాత
ఆయిల్ వేసి
ఒక గోడ్రాప్ నూనె, ఒక ఇంత నూనె సరిపోతుంది.
కొంచెం
ఇంకా కొంచెం కూడా పడుతుంది, అంత పప్పు ఉంది కదా, ఈ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పో పోసు దినుసులు వేసుకోవాలి. ఇందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు, వెల్లిపాయలు, తర్వాత పచ్చిమిరపకాయలు. ఇగో పప్పు మసులుతూ మలుగుతుంది చూడండి ఏ విధంగా మసులుతుందో. మంచి చింతపప్పు చింతపండు ముందు పోస్తే ఏంటంటే టేస్ట్ రాదు, ఉడకదు, పప్పు ఉడకదు. అందుకే ఆఖరిగా సాంబార్లో పోసినట్టే. ఇది కట్టాదాల్ ఈరోజు మంగళవారం స్పెషల్. ఉల్లిగడ్డలు పప్పులోనే వెయ్యాలి, ఇలా నూనెలో గోలించద్దు, దానికి ఇదే అందం. ఇప్పుడు మనము నూనె వేడెక్కిందా చూద్దాం. ఆ నూనె వేడెక్కి ఇగో కొంచెం ఆవాలు, చిటపట అనాలి ఆవాలు, చిటపట అనాలి ఆవాలు.
కొంత పసుపు,
తర్వాత ఒక రెండు చెంచాల జీలకర్ర, జీలకర్ర ఎంత వేసుకున్నా ఏం కాదు, అరుగుదలకు మంచి.
ఈ జీలకర్ర,
జీరా, కాస్త మినప్పప్పు, రెండు మన ఏమంటారు ఇవి మెంతులు, టేస్ట్ కొరకు ఒక రెండు మూడు మెంతులే వేయాలి, ఎక్కువ వేయద్దు. తర్వాత ఇంగువ, రైట్.
పచ్చిమిరపకాయలు
ఇప్పుడు పచ్చిమిరపకాయలు
కొంచెం అంత ఉప్పు వేయాలి.
ఎలా ఏమైనా వేస్తా.
కొంచెం అంత ఉప్పు వేయాలి.
మిరపకాయలు వేసిన తర్వాత కాస్త చిటికెడు ఉప్పు వేయాలి, బాగా వేయద్దు ఉప్పు, చిటికెడు వేయాలి. ఇంతే ఉప్పు, ఎక్కువ వేయద్దు, ఉప్పు వేయాలి. ఉప్పు వేసిన తర్వాత మాడిపోకుండా ఒకసారి ఇట్లా కలుపుకోవాలి.
పసుపు
కలుపుకొని యాంటీబయాటిక్ సర్వరోగ నివారిణి పసుపు వేయాలి.
పసుపు వేయాలి.
ఇక్కడ చూడండి పప్పు ఎలా మసులుతుందో.
సగం చెంచాడు పసుపు. ఓకే, తర్వాత వెల్లిపాయలు ఏంటండి, ఒక పది పన్నెండు వెల్లిపాయలు వేసుకోవాలి.
ఎల్లిపాయలు. చల్లారినాక తాలింపులు వేయాలి, లేకపోతే అడుగు పడుతుంది. తాలింపు చల్లారినాక వేయాలి,
ఈ తాలింపు గోలుతుంది కదా, ఇప్పుడు
చల్లారి వేయాలి.
ఇందులో కూడా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కళ్యమాకు ఉంటే కళ్యమాకు కూడా వేసుకోవచ్చు, కానీ మా దగ్గర కళ్యమాకు అవైలబుల్ లేదు. కళ్యమాకు మా దగ్గర లేదు కాబట్టి
తాలింపు చల్లగా అయినాక వేయాలి,
చెప్తా లాస్ట్కు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన కట్టా దాల్ అయిపోయింది. ఇప్పుడు ఈ తాలింపు ఉంది కదా, ఈ తాలింపు మొత్తం చల్లారిన తర్వాతనే పప్పులో వేయాలి.
లేకపోతే అడుగు పడుతుంది.
ముందే వేస్తే అడుగంటుతుంది కాబట్టి టేస్ట్ రాదు. ఈ తాలింపు చల్లగా అయిన తర్వాతనే వేయాలి friends. Okay friends, thank you, bye.